పీడీలకు, అధికారులకు, అనధికారులకు, కలెక్టరున్న చంద్రశేఖరరావు గారి ఆదేశాల మేరకు Telangana లోని మన ఇంటర్మీడియట్ కమిషనర్ గారు మరి జిల్లా అధికారులందరూ కూడా స్పందించి పేద విద్యార్థి విజయం సాధించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనసు
And they are studying the degree and PG level also. So on this occasion,
Thank you sir. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చక్కని సందేశాన్ని అందించవలసిందిగా.
ఇది అంటే మీ అందరికీ తెలుసు, Telangana రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన రిక్రూట్మెంట్స్ ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా డిపార్ట్మెంట్ స్ట్రెంథన్ చేసే భాగంలో మనం we are expecting more and more number of notifications in police department. అందుకు తగ్గట్టుగా దాన్ని ఒకవేళ అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న జాబ్స్ మనం క్వాలిఫై అవ్వాలి అంటే ప్రాపర్ శిక్షణ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతోన ఇంటర్మీడియట్ బోర్డు మీకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించడం జరిగింది. రెండు తీసుకుంటా ఉన్నారు, ఫిజికల్ ట్రైనింగ్ వచ్చేసి ఫిజికల్ ట్రైనింగ్, అదేవిధంగా మీకు కావాల్సిన థియరీకి సంబంధించిన ట్రైనింగ్. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ కావడం అనేది ఒక ప్రైడ్, అంటే ప్రభుత్వ పరిపాలనలో అన్ని డిపార్ట్మెంట్లకు కూడా అన్ని డిపార్ట్మెంట్లు సజావుగా పనిచేయాలంటే first department which should work hard is police department. If police department work hard, then definitely each and every other department can do their work independently and peacefully. ఎందుకంటే law and order is a very important thing. మనకు లా అండ్ ఆర్డర్ సరిగా ఉంటేనే ఏ పరిపాలన అయినా కూడా మనకు సాగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం కూర్చున్నాము అంటే ఎస్ ఇక్కడ ఎలాంటి గొడవలు లేవు కాబట్టి కూర్చున్నాము. సో అందుకు అట్లాంటి పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ కావాలనుకోవడం ఒక మంచి ఒక గోల్ అది. అయితే ఇక్కడ నేను మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, సరే అది ఏ జాబ్ అయినా కానీ డెడికేషన్తో మనం కానీ హార్డ్ వర్క్ చేస్తే అది తప్పకుండా వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఒక జాబ్ రావడానికి చాలామంది ఏమనుకుంటామంటే నాకు జాబ్ రావాలంటే మంచి నోటిఫికేషన్స్ రావాలి, వందల వందలు లేదా వేల వేల జాబ్స్ పడాలి, అప్పుడే నాకు జాబ్ వస్తుంది అన్న దీంట్లో ఉంటాం. కానీ చెక్ చేసుకోవాలి, ఎక్కడ వీక్ ఉంటే ఆ ఏరియాలో స్ట్రెంత్ అవ్వకుంటూ, అదేవిధంగా ఇక్కడ మీకు కల్పించే క్లాసెస్ కావచ్చు, ఇక్కడ మీకు కల్పించే ట్రైనింగ్ కావచ్చు, దాన్ని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళే విధంగా చూసుకోవాలి. మీరు గట్టిగా కష్టపడండి. ఇక్కడ నేర్చుకున్న జనరల్ నాలెడ్జ్ పోలీస్ ఉద్యోగాలు పనిచేయకపోవచ్చు, కానీ ఇంకో దానిలో పనికి వస్తుంది. కాబట్టి నేర్చుకున్న నాలెడ్జ్ అనేది ఎక్కడ వృధా కాదు. తప్పక గట్టిగా కష్టపడి మీరు ఇక్కడ కల్పిస్తున్న అవకాశాలను బాగా ఉపయోగించుకోవాలి. ముందు ముందు కూడా వచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగుతారని కోరుకుంటా ఉన్నాను. ఒక మంచి ప్రోగ్రామ్ ఇంటర్మీడియట్ బోర్డు తీసుకున్నది. నేను ఇక్కడ DO గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, వీళ్ళకు ప్లాన్ ప్రకారంగా మంచి స్టాఫ్తో చెప్పించే విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి. దాంట్లో ఏంటంటే ఇక్కడ ఫిజికల్ ట్రైనింగ్ కావచ్చు లేదా థియరిటికల్ ట్రైనింగ్ కావచ్చు, దాన్ని సిస్టమేటిక్గా ముందుకు తీసుకెళ్ళేటట్టు చూసుకోండి. అదేవిధంగా మీరు అంటే డిపార్ట్మెంట్ చూస్తుంటే చాలా వరకు టెక్స్ట్ బుక్స్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి డోనర్స్ ద్వారా తీసుకోవడం ఉంది. తప్పకుండా వీళ్ళకు ఏదో ఒక సహాయంతో వీళ్ళకు ఇక్కడ చదివే వాళ్ళకు, మీ దగ్గర చదివే వాళ్ళకు అట్లీస్ట్ 100 మందికైనా మనం అందరికీ ఇచ్చే ఇది టెక్స్ట్ బుక్స్ ఇచ్చే ఏర్పాటు చేద్దాము. అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి 100 మందికి ట్రాక్ సూట్ ఇచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. ఒక మంచి కార్యక్రమం కాబట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇంకా ఎవరైనా మీకు డోనర్స్ వచ్చి వాళ్ళకి ఇంకా మెటీరియల్ ఇంకో అందిస్తే కూడా తప్పకుండా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మీ ఏది ప్రైవేట్ కాలేజెస్ కావచ్చు, వాటిలో ఉన్న వాటిని వాళ్ళ మేనేజ్మెంట్ కూడా అడగండి. ఎందుకంటే చదువుకుంటామన్న వ్యక్తికి మనం 100% సపోర్ట్ చేయాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. సో తప్పకుండా మీ వెనకాల మేము ఉంటాం. కానీ మీరు చేయాల్సిందంతా కూడా దీన్ని ఎంత మంచిగా ఉపయోగించుకుంటారు, మీ యొక్క భవిష్యత్తు మారడానికి ఇది ఒక వేదికగా మారుతుంది, మారేలా ఉపయోగించుకోవడానికి మీ అందరూ కూడా కోరుకుంటూ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించిన DO గారికి, వారి సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని కూడా తప్పకుండా ఈ యొక్క కోచింగ్ ద్వారా అట్లీస్ట్ మీరు మీ లక్ష్యం.